Hi friends, welcome back to Suman Guru Education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఈ వీడియో మీద క్లిక్ చేసిన మిత్రులందరికీ కూడా ముందుగా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. ఇకపోతే డియర్ ఫ్రెండ్స్, ఈరోజు అంటే నేను వీడియో చేస్తున్నప్పటికీ సెప్టెంబరు ఇరవై మూడవ తేదీ, అక్టోబరు మూడవ తేదీ నుంచి ఏపీ టెట్ ఎగ్జామ్స్ అనేవి ప్రారంభం కానున్నాయి. మరి ఇటువంటి సందర్భంలో మన ముందు ఉన్నటువంటి సమయం పది రోజులు మాత్రమే. అంటే మీ మీ సబ్జెక్ట్ బట్టి, మీకు వచ్చినటువంటి డేట్లు బట్టి మీకు ఇంకా సమయం ఉండొచ్చు. కొంతమందికి అక్టోబర్ ఇరవైవ తేదీ వరకు కూడా ఛాన్స్ అనేది ఉంది. మరి కొంతమందికి పది రోజులు మాత్రమే ఛాన్స్ అనేది ఉంది. అంటే చాలామందికి నెల రోజుల వరకు అవకాశం ఉంది, ఇంకా చాలామందికి పది రోజులు మాత్రమే ఛాన్స్ ఉంది. అది మీకు వచ్చినటువంటి డేట్ బట్టి ఆధారపడి ఉంటుంది. సరే, ఏదేమైనా ఏదేమైనా కూడా అక్టోబర్ మూడు నుంచి ఏపీ టెట్ అనేది నిర్వహించనున్నారు. మరి ఈ సందర్భంగా అభ్యర్థులు చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, ఇప్పుడు ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ముందుగా మనం చేయవలసిన పని వెంటనే హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడం. మనం చేయాల్సిన పని ఏంటంటే వెంటనే మన హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడం. కామెంట్ బాక్స్లో దయచేసి కామెంట్ చేయండి, ఎంతమంది హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకున్నారు, ఇంకా ఎంతమంది డౌన్లోడ్ చేసుకోలేదు. కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి దయచేసి. అయితే కామెంట్ హాల్ టికెట్స్ వెంటనే డౌన్లోడ్ చేసుకుంటే ప్రయోజనం ఏంటంటే, ముందు మనకి ఎగ్జామ్ ఏ తేదీన పడింది అనేది ముందు మనం చెక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఎగ్జామ్ అనేది ఏ తేదీన పడిందో ఆ తేదీ వరకు మన ప్రిపరేషన్ ప్లాన్ని మనం రీఅరేంజ్ చేసుకోవచ్చు. అంటే మళ్ళీ రివిజన్ని, సో ఇప్పటి వరకు మనం ఎంత సబ్జెక్ట్ని రివిజన్ చేసామో, ఇంకెంత రివిజన్ చేయాల్సి ఉంది, ఈ అన్ని విషయాల్ని కూడా మనం చక్కగా మళ్ళీ మళ్ళీ ఒక ప్లాన్ గీసుకొని ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ముందు మనకి ఏ తేదీన ఎగ్జామ్ పడింది అన్నది మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని గురించి హాల్ టికెట్ తప్పనిసరిగా మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఎగ్జామినేషన్ టైం కూడా మనం చెక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఉదయం పడిందా లేదా మధ్యాహ్నం పూట పడిందా అన్నది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఎగ్జామినేషన్ మన సొంత జిల్లాలో పడిందా లేదా వేరే జిల్లాలో పడిందా అని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామందికి సొంత జిల్లాలో కాకుండా పక్క జిల్లాల్లో ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఇవ్వడం, అలాట్ చేయడం అనేది జరిగింది. సో దాని తర్వాత ఎగ్జామినేషన్ వెన్యూ ఎక్కడ అన్న విషయం కూడా మనం తెలుసుకోవడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. ఈ వివరాలతో పాటు hall ticket number, candidate name, father name, mother name, gender, ఈ వివరాలన్నీ కూడా టెట్ హాల్ టికెట్ మీద ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా కూడా మనం చెక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత చక్కగా మనం ఎగ్జామినేషన్ హాల్కి వెళ్తాం కదా, ఆ వెళ్ళేటప్పుడు ఏ బ్యాగ్ అయితే మనం తీసుకువెళ్తామో ఆ బ్యాగ్లో మన హాల్ టికెట్ని జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీ సర్టిఫికేట్స్ ఫైల్ ఉంటుంది కదా, సర్టిఫికేట్ ఫైల్లో జాగ్రత్తగా భద్రపరచుకోండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా చింపే ప్రమాదం ఉంది, లేకపోతే ఏదైనా పరిస్థితుల్లో మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది మిస్ అవ్వకుండా ఎక్కడో ఒక దగ్గర జాగ్రత్తగా మీకు కన్వీనియంట్ ప్లేస్లో హాల్ టికెట్ని దాచుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళే ముందు, అసలు టెట్కి వెళ్ళే ముందు ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇక్కడ హాల్ టికెట్ మీద ఏమేమి మెన్షన్ చేశాడు అన్నది ఒకసారి మనం చూసిన తర్వాత మన వే ఆఫ్ ప్రిపరేషన్లోకి వెళ్ళి మాట్లాడదాం. ఇక్కడ చూడండి, ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇక్కడ హాల్ టికెట్ మీద ఇచ్చారు. ముందుగా హాల్ టికెట్ మీద మీ యొక్క పేరు, రిజిస్ట్రేషన్ నంబర్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి అని అన్నాడు. కాబట్టి చెక్ చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. అలాగే hall ticket must be produced for verification along with at least one original validate identification card. అంటే ఎగ్జామినేషన్ హాల్కి మీ హాల్ టికెట్తో పాటు కనీసం ఒక ఆధార్ కార్డు కానీ లేదా రేషన్ కార్డు కానీ, మీరు ఏదైనా కాలేజీలో చదువుతున్న స్టూడెంట్లు అయితే ఆ కాలేజ్ సంబంధిత కాలేజీ యొక్క ఐడి కార్డు కానీ తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. సో అందరి దగ్గర కూడా ఆధార్ కార్డులు ఉంటాయి కాబట్టి ఆధార్ కార్డు ఒకటి ప్రూఫ్ కోసం తీసుకువెళ్తే సరిపోతుంది. Hall ticket plus Aadhaar card. ఇకపోతే ఎవరికైతే హాల్ టికెట్ మీద ఫోటోగ్రాఫ్ సరిగ్గా పడలేదో, అంటే బ్లర్గా పడినా లేదా సరిగ్గా పడకపోయినా అటువంటి వారు ఎగ్జామినేషన్ హాల్కి అదనంగా రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోస్ని తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, ఇది జాగ్రత్తగా గమనించండి. హాల్ టికెట్ మీద మంచిగా మీ ఫోటో ఉంటే ఏ సమస్య లేదు. ఫోటోలో ఏమైనా తేడా ఉంటే తప్పనిసరిగా రెండు పాస్ ఫోటోల్ని మీ వెంట తీసుకువెళ్ళాల్సి ఉంటుంది ఎగ్జామినేషన్ సెంటర్కి. ఇకపోతే మీ యొక్క విలువైనటువంటి గ్యాడ్జెట్స్ కానీ లేదా ఇంకేమైనా వస్తువులు కానీ బ్యాగులు కానీ ఇవేమైనా పోతే మీరు ఏదైతే ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్తున్నారో అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్కు వాటికి ఎటువంటి సంబంధం ఉండదు అని ముందుగానే క్లియర్గా స్పష్టంగా చెప్తున్నారు.
Management not responsible for any loss of your valuable devices or personal belongings outside the examination hall అని క్లియర్గా చెప్పేశారు. ఇకపోతే తర్వాత ఏమంటున్నారంటే, క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరిగా రిక్వెస్టెడ్ మెథడ్లో ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి, స్టాఫ్కి కోఆపరేట్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జామ్ పూర్తయినంత వరకు కూడా వాళ్ళతో చక్కగా ఒబీడియంట్గా ప్రవర్తించి ఎగ్జామినేషన్ పూర్తయిన తర్వాత ఎగ్జామినేషన్ హాల్ నుంచి బయటకు రావాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది. దాని తర్వాత క్యాండిడేట్స్ are not allowed అంటే ఏంటి? స్టడీ మెటీరియల్. ఎస్, మనందరికీ తెలిసిన విషయమే. ఎటువంటి స్టడీ మెటీరియల్ ఎగ్జామినేషన్ హాల్లోకి క్యారీ చేయకూడదు. అలాగే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అంటే ఏంటి? మీ మొబైల్ ఫోన్ లేదా సెల్యులర్ ఫోన్, ఆ ప్రోగ్రామబుల్ క్యాల్కులేటర్స్, ఈ tabs, pen drives, iPads, Bluetooth, pagers, అట్లీ అంటే రైటింగ్ ప్యాడ్స్ ఆల్సో, అలాగే calculators, wallets, any kind of wrist watches, hand bags, ఇవేవి కూడా any kind of wrist watches. చూడండి, any kind of wrist watches. So ఎటువంటి వాచి కూడా చేతికి ఉండకూడదు. ఎందుగురించి అంటే స్క్రీన్ మీద మీకు టైం అనేది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఎటువంటి వాచి కూడా మీ చేతికి ఉండకూడదు అని చెప్పి క్లియర్గా స్పష్టంగా చెప్పాడు. ఓకే, ఇవేమైనా కూడా ఒకవేళ మీ దగ్గర కనిపించినట్లయితే ఎగ్జామినేషన్ హాల్లో మిమ్మల్ని అక్కడికక్కడే డిస్క్వాలిఫై చేయడం అనేది జరుగుతుంది అని పర్టికులర్గా చెప్పడం జరిగింది. ఇకపోతే తర్వాత ఏం చెప్పాడు? ఫ్రీక్వెంట్గా మధ్య మధ్యలో టాయిలెట్స్కి వెళ్ళేందుకు పర్మిషన్ ఇవ్వరు. ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో తప్పదు అంటే తప్పించి మధ్య మధ్యలో తరచుగా టాయిలెట్ రూమ్లకి వెళ్తాము అంటే పర్మిషన్ ఇవ్వరు. ఓకే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. Next, candidates will not be permitted to leave the examination hall until completion of the examination. Examination పూర్తయినంత వరకు కూడా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినంత వరకు కూడా మనం ఎగ్జామినేషన్ హాల్ నుంచి బయటికి రావటానికి పెర్మిషన్ ఇవ్వరు అని క్లియర్గా చెప్పేశాడు.
దాని తర్వాత అలా వెళ్ళినట్లయితే కంపల్సరీగా అక్కడ ఉన్నటువంటి ఎగ్జామినర్ మనల్ని డిస్క్వాలిఫై చేస్తారు. ఆ రైట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. Please inform the invigilator in case of any technical issue during the examination. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీ సిస్టమ్కి సంబంధించి, కంప్యూటర్ సిస్టమ్కి సంబంధించి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ రైజ్ అయితే గనక వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎగ్జామినేషన్ హాల్లో ఉన్నటువంటి ఎగ్జామినర్కు లేదా ఇన్విజిలేటర్కు మీ యొక్క సమస్యని, ప్రాబ్లమ్ని ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి అంటున్నారు. Time will be given one fifty minutes to attempt one fifty questions. నూట యాభై ప్రశ్నలకు నూట యాభై నిమిషాల సమయంని మాత్రమే ఇవ్వడం జరిగింది. There will be no negative marks. Yes, wrong ఆన్సర్కి నెగిటివ్ మార్క్స్ సిస్టమ్ అనేది లేదు. Questions will be available in two languages. First English మీడియంలో క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. దాని తర్వాత మనము ఏ మీడియం అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ మీడియంలో కూడా క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. అంటే సాధారణంగా అభ్యర్థులందరూ కూడా మ్యాక్సిమం తెలుగు మీడియంని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. So English medium and Telugu మీడియంలో క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఇన్ కేస్ మీరు ఒరియా లేదంటే ఇంకోటి ఇంకోటి మీడియం సెలెక్ట్ చేసుకున్నా కూడా ఆ మీడియంలో కూడా, అంటే రెండు బోత్ మీడియంస్లలో క్వశ్చన్ పేపర్ అనేది ఉంటు ఉంటుంది. దాని తర్వాత candidates are allowed into the examination hall one hour thirty minutes before the commencement of computer based examination. ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కాబట్టి ఎగ్జామినేషన్ హాల్కి మీ యొక్క టైం నైన్ థర్టీ అని ఉంది కదా, నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుందని చెప్పి ఉంది కదా, అంటే వన్ అండ్ హాఫ్ అవర్ కంటే ముందే, అంటే ఎయిట్ ఓ క్లాక్కి మీరు, అంటే ఒకవేళ మార్నింగ్ నైన్ థర్టీకి ఎగ్జామ్ ప్రారంభమైతే కనుక మీరు ఎయిట్ ఓ క్లాక్కి ఎగ్జామినేషన్ హాల్కి చేరుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మధ్యాహ్నము రెండున్నరకి రెండు గంటలకు స్టార్ట్ అయినా కూడా వన్ ఓ క్లాక్కి మీరు ఎగ్జామినేషన్ హాల్కి చేరుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక గంట ముప్పై నిమిషాల ముందు ఎగ్జామినేషన్ హాల్కి చేరుకోండి అని చెప్పి చెబుతున్నాడు. ఇవండి ఇక్కడ హాల్ టికెట్ మీద ఉన్నటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. ఓకే, ఏం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి మీకు ఇవ్వడం జరిగింది. సరే, ఎగ్జామినేషన్ హాల్లో ఏం చేయాలి అనేది ఎంతవరకు మనం చెప్పుకున్నాము. అయితే ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళడానికి అక్టోబర్ మూడో తేదీ వరకు మినిమం టైం మన ముందు ఉంది కాబట్టి ఈ పది రోజులు మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఒకటి, ఇప్పుడు సముద్రం వచ్చి మన మీద పడినా, కొండలు బద్దలైపోయినా మనం ఇప్పుడు చేయగలిసింది ఏం లేదు. కాబట్టి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఇది డిఎస్సి ఎగ్జామినేషన్ కాదు, ముందు గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం డిఎస్సికి ఒక అర్హత పరీక్ష మాత్రమే. At least at least qualify marks వచ్చినా కూడా, క్వాలిఫై మార్కు వచ్చినా కూడా ఓకే, మనం డిఎస్సికి ఎలిజిబుల్ సాధిస్తాం అన్న విషయంని గుర్తుపెట్టుకోండి మెయిన్. ఓకే, ఎవరైతే ఇంతవరకు టెట్ క్వాలిఫై అవ్వలేదో అటువంటి వారు జస్ట్ క్వాలిఫై అయితే చాలు అని చెప్పి దృఢంగా ఉండండి. టెన్షన్ పడితే ఎటువంటి లాభం లేదు. ఎగ్జామ్ సమీపించే కొలది ఒత్తిడి పెరుగుతుంది, దాన్ని జయించండి. ఓకే, ఒకటి. రెండోది, మనకి ఒక రోజుకి ఉన్న సమయం ఇరవై నాలుగు గంటలు, ట్వంటీ ఫోర్ అవర్స్ సమయం అనేది ఉంది, అవునా? ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ సమయంలో మన నిద్రకి ఒక ఆరు గంటలు సమయం తీసిన, అలాగే ఇతరత్ర వివరాల కోసము మరొక మూడు గంటల సమయం తీసిన, తొమ్మిది గంటలు పోయినా ఇంకా పదిహేను గంటల సమయం మనం ప్రిపేర్ అవ్వడానికి ఉంటుంది. ఎంతండి? రోజుకి పదిహేను గంటల సమయం ఉంటుంది, పదిహేను గంటల సమయం. ఓకే, మనకున్న అంశాలెన్ని? ముఖ్యంగా అంటే English grammar, child development and pedagogy, అలాగే మదర్ సబ్జెక్టు, దానికి సంబంధించినటువంటి మెథడాలజీ, తెలుగు కదా, అంటే తెలుగు అవ్వచ్చు, ఇటువంటివి ఉంటాయి. అంటే మహా అయితే ఒక ఐదు అంశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క అంశము రోజుకి మూడు గంటలు టైం కేటాయించుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క అంశము రోజుకి మూడు గంటలు టైం కేటాయించుకోండి. ముందు పడుకొని లేవగానే మీరు ఇంగ్లీష్ గ్రామర్ కానీ లేకపోతే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ కానీ చూసుకోండి. ఏ సబ్జెక్ట్ అయినా కూడా మూడు గంటల కంటే ఎక్కువగా టైం ఇవ్వకండి. ఓకే, ఈ మూడు గంటల్లో మీరు ఏం చేస్తారంటే ఏం కవర్ చేశాం, ఏం కవర్ చేయలేదు అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏమేమి అయితే సిలబస్లో ఏం కవర్ చేయలేదో, కొత్త కొత్త అంశాలనియో వాటికి ఒక one and half hour time కేటాయించండి. మిగిలిన వన్ అండ్ హాఫ్ అవర్ ఇంతకుముందు చదివిన అంశాలు రివిజన్ చేసేందుకు సమయం కేటాయించండి. ఓకే, ఒక ఐదు సబ్జెక్టులు, రోజుకి ఐదు సబ్జెక్టులు మనం చదవగలం. ముందు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి, అవునా? మార్నింగ్ అట్లీస్ట్ ఫోర్ థర్టీకి మన ప్రిపరేషన్ ప్రారంభించాలి. ఫోర్ థర్టీ నుంచి five thirty, six thirty, seven thirty, seven thirty వరకు కంపల్సరీగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి మనం చదవాల్సి ఉంటుంది.
అక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఇప్పుడు నేను చెప్పినట్టు తెలిసిన అంశాలు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ రి అంటే రివిజన్ చేసుకోవాల్సి ఉంటుంది. బిట్స్, ప్రాక్టీస్ బిట్స్, మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి. మిగిలినవి ఇంకేమేమైతే మీకు సమస్యగా ఉన్నాయో వాటికి one and half hour time spend చేయండి. దాని తర్వాత సెవెన్ అండ్ హాఫ్ సెవెన్ థర్టీకి కాస్త రిలాక్స్ తీసుకోండి. ఈలోపు మీరు ఇంకా బ్రేక్ఫాస్టు, స్నానాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో మళ్ళీ ఎయిట్ థర్టీకి మళ్ళీ కూర్చోండి. వన్ అవర్లో వన్ అవర్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఎయిట్ థర్టీకి కూర్చోండి. మార్నింగ్ ఎయిట్ థర్టీకి, ఎయిట్ థర్టీ నుంచి nine thirty, ten thirty, eleven thirty, మహా అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేయండి. దీనికి కూడా అంతే, ముందు ఇంతకుముందు చదివిన అంశాలన్నీ కూడా స్పీడ్గా రివిజన్ చేయండి. దాని తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్, మిగిలిన వన్ అండ్ హాఫ్ అవర్ ఏ ఏ అంశాలు మీకు సమస్యగా ఉన్నాయో, ఏ ఏ అంశాలకు చదవలేదో వాటిని అలా చూసుకుంటూ అటు మ్యాక్సిమం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం వస్తున్నాయి అనేది చెక్ చేసుకుని వెళ్ళిపోండి. దాని తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్కి మళ్ళీ బ్రేక్ ఇవ్వండి. ట్వెల్వ్ నుంచి వన్ వరకు కాస్త బ్రేక్ ఇచ్చి మళ్ళీ వన్ ఓ క్లాక్కి కూర్చోండి. వన్ నుంచి మళ్ళీ త్రీ అవర్స్ కూర్చోండి. Okay, two three four four o'clock వరకు కూర్చోండి. అక్కడ మీరు మీ మదర్ సబ్జెక్ట్ అంటే తెలుగు తీసుకోండి. ఆ టైంలో మనకు నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త డల్గా ఉంటుంది, బాడీ చదివేందుకు సహకరించదు కాబట్టి తెలుగు తీసుకోండి. తెలుగు ఈజీ కాబట్టి కాస్త సందులు, సమాసాలు ఇవి అవి కాస్త అలాగలాగా చూసుకుంటూ ముందుకి వెళ్ళిపోండి. ఆ టైంలో ఈజీ సబ్జెక్ట్ తీసుకోండి. దాని తర్వాత ఈవినింగ్ టైంలో కాస్త రిలాక్స్ అయ్యి సిక్స్ ఓ క్లాక్ నుంచి సిక్స్ నుంచి సిక్స్ నుంచి seven eight nine ten ten వరకు చక్కగా మీ మదర్ సబ్జెక్ట్ తీసుకోండి. మీ మదర్ సబ్జెక్టు దానికి సంబంధించిన మెథడాలజీ తీసుకోండి. అవి చక్కగా ఆ ఫోర్ అవర్స్లో టూ అవర్స్ ప్రాక్టీస్ చేయండి. టూ అవర్స్ ఇంతకుముందు చదవని అంశాలు చదువుకోండి. ఓకేనా? ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తూ నూట నలభై మార్కులు అట్లీస్ట్ టెట్లో మ్యాక్సిమం నూట నలభై మార్కులు స్కోర్ చేసేందుకు మీ ప్రణాళిక మీరు వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా టైం తీసుకోండి. మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు కంపల్సరీగా చదవాల్సి ఉంటుంది. అంతకంటే ఎక్కువ చదవకండి. ఎందు గురించి అంటే మళ్ళీ ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పటికి ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యి ఫీవర్, జ్వరం వచ్చినా లేకపోతే ఇంకోటి వచ్చినా చాలా సమస్యలు మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ప్రెజర్కి గురవ్వకుండా, టెన్షన్కి లోనవ్వకుండా జస్ట్ మీరు ఏం చేస్తారంటే విషయం అనేది చూసుకుంటూ ఆ విషయం అనేది అలాగ అవగాహన పెంచుకుంటూ వెళ్ళిపోండి. అర్థమవుతుందా? తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి ఎలాగూ నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి ఎగ్జామినేషన్ హాల్లో టైం మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. టైం మేనేజ్మెంట్ చాలామంది టైము మేనేజ్మెంట్ తెలియక ఎన్నో బిట్లు వదిలేసి ఎగ్జామినేషన్ హాల్ నుంచి వస్తూ ఉంటారు. ఓకే, ఇది చాలాసార్లు చాలామంది వ్యక్తుల విషయంలో రిపీట్ అవుతూ ఉంటుంది. ఎగ్జామినేషన్ హాల్లో మీరు చూడండి, నూట యాభై బిట్లు, ఒక బిట్టుకి ఒక నిమిషమే కదా. ఇక్కడ రీజనింగు, అర్థమెటిక్ అటువంటివి ఏమి లేవు కాబట్టి తప్పో తడకో ఒక బిట్టుకి ఒక నిమిషం కంటే ఎక్కువగా మీరు టైం స్పెండ్ చేయకండి. ఒక ఒక నిమిషం కాదు, ఒక బిట్టుకి యాభై సెకండ్లు మాత్రమే. యాభై సెకండ్లలో ఒక బిట్టు మీరు పూర్తి చేయాలి. టైం చూసుకోండి, స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. యాభై సెకండ్లకి ఒక బిట్టు కంపల్సరీ అయిపోవాలి ఎట్టి పరిస్థితుల్లో. అది తప్పు అవని రైట్ అవని ఏదో ఒకటి గుర్తుంచుకుని వెళ్ళిపోండి. యాభై సెకండ్లకి ఒక బిట్టు గుర్తుంచుకుని వెళ్ళిపోండి. యాభై సెకండ్ అంటే అంటే ఒక బిట్టుకి పదిహేను సెకండ్లు మీరు టైం మిగిల్చుకోండి. చివరికి నూట యాభై బిట్లు మీరు అటెంప్ట్ చేసిన తర్వాత, నూట యాభై బిట్లు కూడా అటెంప్ట్ చేసిన తర్వాత అప్పుడు ఎక్కడెక్కడ మీకు డౌట్ కొడుతున్నాయో మళ్ళీ వెనక్కి వచ్చి చెక్ చేసుకోండి. అంతేగాని అక్కడే మీరు ఉండిపోతే మీరు చాలా బిట్లు వదులుకుంటారు. టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఎగ్జామినేషన్ హాల్లో టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. చెప్పాం కదా, ఒక బిట్టుకి యాభై సెకండ్ల కంటే ఎక్కువగా టైం స్పెండ్ చేయకండి. పదిహేను సెకండ్లు మీరు టైం సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకొని నూట యాభైకి నూట యాభై బిట్లు కూడా మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ లేవు. సో నూట యాభై బిట్లు కూడా మీరు కొంచెం మైండ్ ఉపయోగించి కొంచెం సైకలాజికల్గా ఏ బిట్టు కరెక్ట్గా ఉంటుందో గెస్ చేసి మీరు లాటరీలు వేస్తారో ఏం వేస్తారో మీ ఇష్టం. మొత్తానికైతే నూట యాభై బిట్లు అక్కడ మీరు అటెంప్ట్ చేసిన తర్వాత సో సేవ్ చేసుకున్న టైంని ఇప్పుడు ఎక్కడెక్కడ మీరు లాటరీలు వేసారో, ఎక్కడెక్కడ జస్ట్ ఏదో గుడ్డిగా పెట్టుకెళ్ళిపోయినారో ఆ బిట్లు చెక్ చేసుకోండి ఇప్పుడు. ఓకేనా? ఈలోపు చాలా జాగ్రత్త, ప్రిపరేషన్ అనేది ఇలా కొనసాగాలి. ఫోర్ థర్టీ మార్నింగ్ వివేకజామున ఫోర్ థర్టీకి మీరు బుక్స్ ముందు కూర్చోవలసి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మీరు ఎన్నిసార్లు మీరు రివిజన్ చేస్తే, ఎన్నిసార్లు మీరు చదివితే అంత ఎక్కువగా మీరు విజయ తీరాలకి చేరుతారు. అనవసరంగా ఆందోళన చెందకండి. ఇది డిఎస్సి కాదు. ఈ ఎగ్జామ్లో ఇన్ కేస్ మార్కులు తక్కువైనా కూడా మీరు డిఎస్సికి అర్హత సాధిస్తారు. డిఎస్సిలో మంచి స్కోర్ సాధించగలిస్తే ఇది కవర్ అయిపోద్ది. కాబట్టి నాకు తొంభై మార్కులు వచ్చాయి, నాకు హండ్రెడ్ బిలో మార్కులు ఉన్నాయి అని భయపడాల్సిన పని లేదు. హండ్రెడ్ కంటే తక్కువ మార్కులు గతంలో చాలామంది మార్కులు స్కోర్ చేసి టెట్లో స్కోర్ చేసి డిఎస్సిలో మంచి స్కోర్తో డిఎస్సీలు సాధించిన వారు ఉన్నారు. అయితే సాధ్యమైనంత వరకు టెట్లో మంచి స్కోర్ సాధించడానికి ప్రయత్నం చేయండి. ఏ ఒక్క బిట్టు వదలొద్దు. నూట నలభై మార్కులు టార్గెట్ వేసుకోండి. ఇన్ కేస్ కుదరకపోతే ఇది టెన్షన్ పడకండి, దీని ఎఫెక్ట్ మళ్ళీ డిఎస్సి మీద పడుతుంది కాబట్టి ఆ తప్పిదం చేయకండి. ఇక్కడికి టెట్ అయిపోయిన తర్వాత మూడు నెలల్లో డిఎస్సి ఎగ్జామ్ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు మీ మన అంటే మా అంటే సైకాలజికల్ ఫీలింగ్స్ని చాలా స్ట్రాంగ్గా మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి టెట్లో కాస్త మనం అనుకున్నటువంటి మార్కులు రీచ్ అవ్వకపోయినా కూడా పెద్ద సమస్య ఏమి ఉండదు. కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్ డిఎస్సి మీద పడకుండా చెక్ మనం చూసుకోవాల్సి ఉంటుంది. రీచ్ అయితే మంచిదే, మన ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయితే చాలా సంతోషం. రీచ్ అవ్వకపోయినా అట్లీస్ట్ క్వాలిఫై అయిన అయ్యని కూడా బయటికి రండి, సరేనా? సో ఇప్పుడు ఎక్కువ మార్కులు రావాలి కాబట్టి మీకు చెప్పాను కదా, టైం అనేది కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి ఈ నైట్ టెన్ వరకు కూర్చోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు చదవండి. All the best.